సమాజంలో ఉండే ప్రతి వర్గాల వారికి ఆ అల్లా దయ సమృద్ధిగా ఉండాలని ఎంపీ అవినాష్ రెడ్డి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు.
కడప నగరంలోని అమీన్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషాతో పాటు ఎంపీ అవినాష్ రెడ్డి, మేయర్ సురేష్ బాబులు పాల్గొన్నారు. అనంతరం ysrcp పార్టీలో 100 కుటుంబాలను వైసీపీ కండువాలు కప్పి ఎంపీ అవినాష్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. మైనార్టీలు సోదరులతో కలిసి ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అవినాష్ రెడ్డి మాట్లాడుతూ ఎంతో భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులు ఉపవాస దీక్షలు ఉంటారని, వారి ప్రార్థనలు ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారని పేర్కొన్నారు. యావత్తు ముస్లిం సోదరులందరికీ పవిత్ర రంజాన్ మాసం శుభాకాంక్షలను తెలియజేశారు.
అనేక మంది కార్పొరేటర్సు, చుట్టుపక్కల డివిజన్స్లో ఉన్న మైనార్టీ సోదరులు అందరితో మరి జమీల్ అన్న ఇవాళ ఇచ్చిన ఇఫ్తార్ విందుకు హాజరు కావడం జరిగింది. ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ముస్లిం సోదరుడు కూడా ఈ రంజాన్ మాసంలో మరి ఉపవాసాలు ఉంటారు. వారి ప్రార్థనలు ఫలించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ అల్లా దయ ఈ సమాజంలోని ప్రతి ఒక్కరికి, అన్ని వర్గాల వారిపై అల్లా దయ సమృద్ధిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆమీన్.